శత్రువులందరూ ఏకముగా కూడి నిందలు మోపుతున్నారు, అంతే కదా? ఈ నిందలు ఒకరోజు రెండు రోజులు కాదండి, కొన్ని నెలల నుండి సంవత్సరాల నుండి కూడా ఇతని మీద ఒక పగబట్టారు వాళ్ళు. ఎందుకు పగబట్టారు? లంచాలు తీసుకున్నాడనా? వారి సొమ్ము తిన్నాడా? వారి ఇంట్లో ఏమైనా వారికి కీడు చేశాడండి? కేవలము సుబుద్ధి కలిగి బ్రతుకుట్టును బట్టి, ఇంకంతే. అంతకు మినహా చూడండి, ఇక్కడెక్కడో ఉంటుంది. ఎక్కడంటే ఆరో అధ్యాయం నాలుగో వాక్యం చివరిలో ఏముందంటే, దానియేలు ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడయి ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో లోపము లోపమును కనుగొనలేకపోయిరి. లోపమును కనుగొనలేకపోయిరి. ఏ లోపము లేనటువంటి వాడుగా ఉన్నాడు దానియేలు. కానీ ఏ లోపము లేని వాడికి ఎవరున్నారు? ఫ్రెండ్సా, శత్రువులా? చెప్పరంటయ్యా బాబు. దానియేలు నీతిమంతుడని, నిర్దోషని. సరే, శత్రువులు సైతం శత్రువులు సైతం ఏ లోపము కనుగొనలేకపోయిరి. అయినా తన మీద నిందలు మోపే వాళ్ళు ఉన్నారా లేరా? లోపమున్నవాడి మీద నిందలు మోపితే అది నింద అనకూడదు, అది నీ బుద్ధిహీనత. ఇప్పుడు తప్పు చేసావు, భార్యో భర్తో పనికి మాలినోడా ఏంటి ఈ ఎదవ పని చేస్తున్నావంది, నా మీద నన్ను నాకు అపనమ్మకమా, నిందలు మోపుతావంటే నువ్వు చేసేది ఎదవ పని కదా, దాన్ని నింద ఎట్లయిద్ది? తప్పు చేస్తే అడిగింది భార్య, నీ సెల్ ఫోన్ ఒకసారి అర్థమైద్ది నువ్వెవడో. తప్పు చేస్తే భర్త తప్పు, నువ్వు భార్య భార్యవై తప్పు చేశావు, నీ భర్త నిలదీశాడు, నేరం నా మీద అనుమానం నిందలు మోపుతున్నాడంటే ఆగడాలు చేయమాక, దేవుని చేతులు తప్పించుకోలేవు. ఇది ఆగడం అంటారు, అర్థమవుతుందా? ఈ పిచ్చి ఏసియాలు వేయమాక, ఇది మనుషుల దగ్గర చెల్లిద్ది, దేవుని దగ్గర చెల్లదు. దేవుడు కొన్నిసార్లు చూసి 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 ఆయన దీర్ఘశాంతాన్ని సహి సహనాన్ని పరీక్షిస్తే ఎన్నిసార్లు చెప్పినా విననున్నటువంటి వానికి హఠాత్తుగా మరణము వచ్చునంటాడు. ఆయన మంచితనాన్ని ఆయన మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మీరు కానీ ఇంకా మరీ మాటి మాటికి దేవుడు నీతో మాట్లాడుతున్నా, దేవుడిని హెచ్చరిస్తున్నా తప్పు చేస్తే ఆయనను నువ్వు చేతగాని వాడిగా చేయాలని ప్రయత్నం చేస్తావు. దేవుని ఉగ్రత దిగిద్ది ఒక్కసారి.
అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మాటి మాటికి ఆయన మంచివాడయ్యుండి అమ్మా ఇలా చేయమాక, బాబు ఇలా చేయమాక అని చెబుతున్నప్పుడు ఆ మంచితనాన్ని నువ్వు ఆసరాగా తీసుకొని క్షమించేసుకో క్షమించేసుకో క్షమించేసుకొని వెళ్తున్నావు అనుకో, మళ్ళా రిపీట్ చేస్తున్నావు అనుకో, తాట ఊడిపోయిద్ది. ఆయన తీర్పు వచ్చిందంటే, ఉగ్రత వచ్చిందంటే తప్పించుకోవడానికి నీ చేత నా చేత కాదు. జాగ్రత్తగా ఉండాలి మనం. జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరమైన బైబిల్ చెప్పు. అన్ని జనుల కంటే నీకు రాబోతున్న తీర్పు భయంకరమైన తీర్పు. క్రైస్తవుడు ఉండి పిచ్చి పనులు చేసి ఇంకా దేవుని యొక్క మంచితనాన్ని నువ్వు నీ పాపానికి, నీ యొక్క శరీర కోరికలకు వాడుకుంటే దేవుని కృపని నువ్వు అదో పాతాళములో భయంకరమైనటువంటి శిక్ష అనుభవిస్తావు. అన్యుడికి తీర్చే తీర్పు కంటే నీకు రాబోతున్న శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే వారికి తెలియక చేశారు, నువ్వు తెలిసి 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 చేస్తున్నావు. గుండెల్లో భయం లేదా, వణుకు లేదా? నేను ఇప్పుడు దానియేలు గురించి చెప్పేది ఏమిటంటే, ఇతడు నిర్దోషి, ఇతనిలో ఏ తప్పైనను లోపమైనను లేదు. అలాంటి వారు కూడా నేరస్తులుగా లోకానికి కనిపిస్తారా, కనిపించరా? కనిపిస్తారు. కనిపిస్తేనే కదా శిక్ష వేశారు, కనిపిస్తే కదా సింహాలకు ఆహారముగా వేశారు దానియేలుని. నీకు రావడానికి పెద్ద లెక్క నింద. నువ్వు అనుకుంటున్నావు నాకే ఎందుకు వస్తున్నాయి నిందలు, నాకే ఎందుకు వస్తున్నాయి బాధలు అని. నిందలు మోపేవారు ఉంటారు. ఎందుకు నిందలు మోపుతారంటే, నాకు తెలిసి నిర్దోషుల మీద నిందలు ఎందుకు మోపుతారంటే అసూయతో. వారు కన్నులు ఎదుట ఒక బానిసగా వచ్చాడు అతడు, ఒక మహాజ్ఞాని అయ్యాడు, చివరకు మంత్రి అయ్యాడు, ఉన్నత పదవులు స్వీకరించాడు. రాజుగారికి రాజుగారికి నిజంగా చెప్పాలంటే ఒక కుడి భుజమలాగా పనిచేస్తున్నాడు. ఒక హీన స్థితిలో నుంచి ఆ స్థితికి వస్తే అసూయ రాదా మనుషులకి? అసూయ వచ్చేసింది. అసూయ నీ మీద పడుతున్నారంటే నీ శత్రువులు బయలుదేరారని అర్థం. లేదా నువ్వు హెచ్చించబడుతున్నావంటే అసూయ పరులు లేస్తారు. అసూయ పరులే శత్రువులు, నిందలు మోపేవారు. గమనించాలి. నీకు ఎవడో నీ మీద అసూయ పడట్లేదా? ఎవరు అసూయ పడలే అసే అసూయ పడట్లేదా నీ మీద? పడట్లేదా అంటే నువ్వు దీవించబడలేదని అర్థం, నువ్వు హెచ్చించబడలేదని అర్థం. నీ మీద ఎవడైనా అసూయ పడుతున్నాడా? దేవుడు నిన్ను లేపాడు అని అర్థం. ఎవరి స్థాయికి వాళ్ళు, ఎవరి స్థాయికి వాళ్ళు. ఏమి లేదు. అక్కడక్కడ ఈ డొక్కు బళ్ళు మీద, ఆటోల మీద రాస్తుంటారు, నన్ను చూసి ఏడవకరా. చూసారా? అంటే వాడు ఎందుకు అలా రాస్తున్నాడు? నన్ను చూసి ఏడవకరా అంటే ఆడి స్థాయి ఆడి మీద అసూయ పడతాడు. ఎక్కడ దాకా అడుక్కు తినేవాడి మీద అడుక్కు తినేవాడు కూడా అసూయ పడతాడు, తెలుసా మీకు?
నీకేమో నువ్వు ఒక్క బజారులో నువ్వు కూర్చున్న తలమా అసలు మామూలు తలమా, నీకు ఊరుకునే అటు పోయేవాళ్ళు వస్తాడు, ఇటు పోయేవాడు వేస్తాడు డబ్బులు. మాకేముందా పది బజార్లు తిరిగితే కానీ కడుపు నిండలేదు, నువ్వు దర్జా కూర్చొని కడుపు నిండదు, ఏం చేస్తావు, నీ బోగాటం అలా ఉంది. అసూయ పడతాడు. చూసారా? అంటే ఏ స్థాయికి తగినటువంటి వారి దగ్గర ఆ స్థాయిలో అసూయ పరులు ఖచ్చితంగా వాళ్ళకు ఉంటారు. ఆ స్థాయిని మించితే మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇది నువ్వేదో పెద్ద పెద్ద బిల్డింగులు బిల్డింగులు కట్టేసి మన దేశంలో పెద్ద కోటీశ్వరుడు అవ్వాల్సిన అవసరం లేదు. నీ స్థాయిని కొంచెం మిగిలితే చాలు, నీ పక్కవాడు అసూయ పడిపోతాడు. వెంటనే అసూయ వచ్చేసింది. అసూయ వచ్చినటువంటి వాడిని మార్చడం మనల్ని కాదు. నేను చాలాసార్లు ఈ మధ్యకాలంలో అదే వచ్చింది నాకు ఆలోచన. కొంతమందిని చూసిన తర్వాతే వచ్చింది నాకు ఆలోచన. శత్రువుని మార్చుకోగలం, అసూయపరుని మార్చుకోగలమా? మార్చలేం. శత్రువునైతే ఆడి ప్రాణాపాయంలో ఉంటే వాడిని ఎట్లో గట్ట ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఆయన పెట్టి వాడిని బ్రతికిస్తే, అయ్యో బాబోయ్ నేను చావాల్సినటువంటి వాడిని సహోదరుడు బ్రతికించాడు, నేను అతని మీద అనవసరంగా పగబట్టాను, అతడు నా ప్రాణాన్ని కాపాడాడు అని వెంటనే మిత్రుడైపోతాడు. శత్రువులు సైతం మిత్రులైపోతారు. కానీ నాతో ఉండి, నాతో తిని, నా పక్కనే ఉండి, లేదా నా బంధువులై ఉండి అవి అవసరమైతే నేను హెచ్చించబడినప్పుడు నా మీద అసూయపడేటువంటి వాడికి వేలు కాదు లక్షల రూపాయలు మనం పెట్టిన వాడిని మార్చడం మన వల్ల కాదు, నీ వల్ల కాదు, నా వల్ల కాదు, మరి ఎవడి వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు ఏముంది? అసూయ. అసూయపరుడిని మనం ఫ్రెండ్ మనం పలకరించవచ్చు, వాడు మనల్ని పలకరిస్తాడు, మనతోనే ఉంటాడు, మనతోనే భోజనం చేస్తాడు, మన మన యొక్క భోజన బల్ల దగ్గర కూర్చుంటాడు. వాడిలో ఉన్న అసూయ పగ మనం తీసేయడం మన చేత కాదు. ఉన్నారా ఎప్పుడు? మీరు మీరు పరీక్షించుకొని చూద్దాం. అసూయ వచ్చినటువంటి వాడిని ఎప్పుడూ మనం మార్చలేము. వాడికి ఏ మేలు చేసినా మారడు. వీళ్ళకేమొచ్చింది? ఈ శత్రువులకి ఏమొచ్చింది? అసూయ వచ్చింది. ఎంత నలిగిపోయాడో దానియేలు నాకు తెలియదు, కానీ చివరికి దానియేలు ప్రాణం మీదకి తెచ్చారు వాళ్ళు. దానియేలును హతమార్చడానికి చూశారు. దానియేలు పేరు నామరూపాలు లేకుండా చేయాలనుకున్నారు. విచిత్రమైన సంగతి, దేవుడు తన పక్షానుండి బ్రతికిస్తే పొద్దున్నే రాజుగారు వచ్చి, దానియేలు నువ్వు బ్రతికే ఉన్నావా? నిత్యము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను కాపాడగలిగాడా అని ప్రశ్నిస్తే అతను అంటాడు, నా దేవుడు నా దేవుడు నా నిర్దోషత్వాన్ని బట్టి నేను ఆయన దృష్టికి నిర్దోషిగా కనిపించాను కనుక తన దూత నంపి సింహాల బోనులో పడకుండా వాటి నోటికి నేను అందకుండా నన్ను కాపాడాడు అన్నాడు.
ఓకే, అయిపోయింది కదా, ఈయన కాపాడబడ్డాడు కదా. ఇందాక మనం చదివిన దగ్గరే ఉంది. అదేమిటంటే వారిని వారి పిల్లలని తీసుకొని వచ్చి సింహ అదే బోనులో వేస్తే, అదే గుహలో వేస్తే వారు ఇంకా అడుక్కు రాకమునిపే సింహాలు పొడి పొడి చేసి తినేసిపోయినాయి, తిని పారేసినాయి అట. ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్పాను చెప్పనా? స్తోత్రం చెప్పాలి. నిందించిన వారు నాశనం అవడమే కాదు, ఈ దానియేలు పారసీక పారసీకుడు కొరేష్ దర్యావేష్ ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కొరేష్ కాలమందు ప్రభుత్వ కాలమందు వర్ధిల్లెను వర్ధిల్లెను.